వైసీపీ కార్యకర్తలకు ఒక షాక్ ఇవ్వబోతోందా వైఎస్ఆర్సీపీ? కార్యకర్తలకు షాక్ ఏంటి అంటే, అసలు మొదట్లో చాలామంది వాలంటీర్లను వ్యతిరేకించిన వాళ్ళు ఉన్నారు, వాలంటీర్లు మాపై పెత్తనం చేస్తున్నారు అని పెదవి విరిచిన వాళ్ళు ఉన్నారు వైసీపీలో. ఇలాంటి వాళ్ళకైతే మాత్రం ఇది షాకింగ్ అంశమే. ఏంటి అంటే వాలంటీర్లకు మళ్ళీ అవకాశం ఇవ్వబోతుంది, అది కూడా పార్టీ తరపున అనే వార్త వినిపిస్తున్న నేపథ్యంలో ఇటువంటి వాళ్ళ నుంచి వ్యతిరేకత రాబోతోంది. ఇది కూడా పరిగణలో తీసుకుంటుంది వైఎస్ఆర్సీపీ. వాస్తవానికి వైసీపీకి బూత్ లెవెల్ వరకు క్యాడర్ ఉంది. అయితే క్యాడర్ అయితే మాత్రం కాస్తంత డిమోరలైజ్ అయింది ప్రస్తుతం. వారిని దారిలోకి తెస్తూనే వైసీపీకి సానుభూతి పరులుగా ఉన్న వాలంటీర్లను కూడా జత చేస్తే క్షేత్రస్థాయిలో వైసీపీ యాక్టివిటీ బాగా పెరుగుతోంది అనేది పార్టీలో ఒక చర్చ అయితే మొదలైందట. ఇక్కడ కీలకమైన అంశం వాలంటీర్లే ఎందుకు అంటే, వారు 5 ఏళ్ల పాటు పౌర సేవలు అందించారు. ఒక రకంగా చాలామందితో నేరుగా కనెక్టివిటీ ఉన్నది స్థానిక ఎమ్మెల్యే కంటే వాలంటీర్కే ఎక్కువ ఉంటుంది. వాలంటీర్ ప్రతి ఇంటికి ప్రతి గుమ్మానికి వెళ్ళి వాళ్ళతో టచ్లో ఉన్న వ్యక్తి వాలంటీర్. ఎమ్మెల్యేకి ఆ పరిస్థితి లేదు, కార్యకర్తలకు కూడా ఆ పరిస్థితి లేదు. ఒక రకంగా తెలుసు అంతే. వాలంటీర్ని వాలంటీర్గా గుర్తిస్తారు, పార్టీ కార్యకర్తను అతను ఒక పార్టీ కార్యకర్తగానే గుర్తిస్తారు. సో పైగా పౌర సేవలు అందించారు కాబట్టి ప్రభుత్వం తరపున వీళ్ళకుంటే ప్రత్యేకత వేరు. అందుకే నేరుగా పథకాలు పొందిన వాళ్ళందరితో పరిచయం ఉన్న వ్యక్తి ఎవరు Jagan హయాంలో అంటే ముందు చెప్పేది వాలంటీరే, అంతే, ఇంకెవరు కాదు. అందువల్ల వాళ్ళ ద్వారా ఇప్పుడు జనం వద్దకు వెళ్ళడం చాలా సింపుల్. మళ్ళీ అందుకే వాళ్ళని ఇప్పుడు ఫీల్డ్లోకి దించాలనుకుంటున్నారు. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం, వైసీపీ క్యాడర్లో కొంతమంది వాలంటీర్ల మీద ఒక ప్రతికూల భావన అయితే ఉంది కొంతమందికి, నేను అనేది అందరికీ అని కాదు. అయితే వాళ్ళు తమ స్థానంలోకి వాలంటీర్లు వచ్చి వాళ్ళ పని చెడగొట్టారు అనేది ఒక భేదాభిప్రాయం అయితే ఖచ్చితంగా వినిపించింది. ఇప్పటికీ కూడా మేబీ ఉండి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ వల్ల ప్రయారిటీ తగ్గిందని ఎమ్మెల్యేల వరకు వాలంటీర్ మీద వ్యతిరేకత చూపించిన వాళ్ళు చాలామందే ఉన్నారు. వాలంటీర్లకి పెత్తనం ఏంటి, వాళ్ళని ఎందుకు పెట్టారు అనేది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి అప్పుడు అవన్నీ ఆలోచించలేదు. ప్రజలకు నేరుగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందాలంటే వాలంటీర్ వ్యవస్థ అనేది ఒకటి రావాలనేది వాస్తవానికి అది చాలా వరకు ఉపయోగపడిందని చెప్పాలి పథకాలు తీసుకునే వాళ్ళందరికీ. సో ఇప్పుడు మళ్ళీ వాళ్ళని పార్టీలోకి తీసుకురావడం ద్వారా క్యాడర్ తమకున్న తమ మీద ఏమన్నా ప్రభావం పడుతుందా, తమకున్న ప్రయారిటీ తగ్గుతుందా అనేది అయితే ఆలోచిస్తున్నారట. కాకపోతే ఆ భయం అయితే పోగొట్టాలి క్యాడర్లో. ఇప్పుడు గతంలో కూడా వైసీపీ చేసిన తప్పు ఇప్పుడు చేయకూడని తప్పు ఏంటంటే, వాలంటీర్ వ్యవస్థతో ఎలాంటి ఇబ్బంది ఉండదు, క్యాడర్కి కానీ నాయకులకు కానీ ఎవరి పని వాళ్ళు చేసుకెళ్ళిపోవాలి సమన్వయంతో అనేది వాళ్ళకి చెప్పగలగాలి, వాళ్ళను ఒప్పించగలగాలి. అప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే ఇప్పుడు అదే మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ అనేది కాకుండా వాలంటీర్లను వైసీపీలో వాడుకోవాలని ఆలోచిస్తున్న నేపథ్యంలో మళ్ళీ పవర్లోకి వచ్చిన వాలంటీర్లకి అసలు చోటు ఇవ్వం అని స్పష్టంగా చెప్పగలగాలి ఇప్పుడు. అప్పుడే వారి సేవలు పార్టీలో ఉపయోగించుకున్న కాస్తంత అపోహలైతే ఉండవు, ఎవరికి ఇన్సెక్యూర్డ్ ఫీలింగ్ ఉండదు క్యాడర్కి. క్యాడర్ కూడా కలిసి పనిచేస్తారు. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు క్యాడర్ అవసరం కూడా చాలా ఉంటుంది వైసీపీకి. క్యాడర్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకూడదు. అలాగే ఒకళ్ళని ఒకళ్ళు డామినేట్ చేసుకోకూడదు. ఆ సమన్వయం చేసి మళ్ళీ వాలంటీర్లను పార్టీలో తీసుకోవడం అనేది సాధ్యమవుతుందా లేదా అనేది ఇక్కడ చూడాల్సిన ప్రశ్న.